నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు 269 రూపాయల 54 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 710 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 100 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 200 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 400 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 500 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 371 దినార్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు ఉదయం కువైట్లో ఒక దినారు 268 రూపాయల 46 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి 8 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దినారు 269 రూపాయల 54 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.